S-400 భారతదేశం యొక్క సుదర్శన్ చక్రం. నమస్తే దోస్తో, నమస్కార్. ఈరోజు మనం చర్చించబోయేది ఒక అత్యంత కీలకమైన, ఒక అత్యంత శక్తివంతమైన అంశం గురించి. భారతదేశం యొక్క భద్రత, దేశ రక్షణ, సరిహద్దుల రక్షణ, ఈ విషయాలు ఎప్పుడు మనందరికీ చాలా ముఖ్యమైనవి. మరి ఈ రక్షణలో కీలక పాత్ర పోషిస్తున్న ఒక అద్భుత ఆయుధం గురించి మీకు తెలుసా? అదే S-400 terrain క్షిపణి వ్యవస్థ. రష్యా తయారు చేసిన ఈ వాయు ప్రతిరక్షణ వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత అధునాతనమైన వాటిలో ఒకటి. దీని శక్తి సామర్థ్యాలు, ఖచ్చితత్వం మరియు వేగం అన్ని అద్భుతమైనవి. సూర్యుడి చక్రంలా శత్రువులపై విరుచుకుపడే ఈ వ్యవస్థ భారతదేశానికి ఒక అభేద్యమైన కవచంలా నిలుస్తోంది. కానీ ఈ S-400 వ్యవస్థ అసలు ఎలా పనిచేస్తుంది? దీని ప్రత్యేకత ఏమిటి? మరి దీన్ని ఎందుకు సుదర్శన్ చక్రం అని పిలుస్తారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, S-400 వ్యవస్థ యొక్క అతి పెద్ద బలం దాని అద్భుతమైన నిఘా వ్యవస్థ. ఇందులో ఉన్న బహుళ రేడార్ వ్యవస్థలు 160 డిగ్రీల పరిధిలో, అంటే అన్ని వైపులా సుమారు 600 కిలోమీటర్ల దూరం వరకు వైమానిక కార్యకలాపాలను గమనిస్తూ ఉంటాయి. మిస్సైల్స్, ఫైటర్ జెట్లు, డ్రోన్లు, బాంబర్లు ఏవైనా సరే, ఇవి గాలిలో ఎక్కడి నుండి వచ్చినా, ఎంత వేగంతో వచ్చినా S-400 నుండి తప్పించుకోలేవు. ఒకేసారి 300 వరకు లక్ష్యాలను ట్రాక్ చేయగల సామర్థ్యం ఈ వ్యవస్థకు ఉంది. అంటే ఒకే సమయంలో వివిధ దిశల నుండి వచ్చే బహుళ ముప్పులను కూడా S-400 సులభంగా గుర్తించగలదు. శత్రు విమానాలను గుర్తించడమే కాదు, వాటిని అడ్డుకునే సామర్థ్యం కూడా S-400కు బాగా ఉంది. దీనికి చెందిన కూటమోన క్షిపణులు అనేక లక్ష్యాలను ఒకేసారి ఖచ్చితంగా భేదించగలవు. ఒక్కో S-400 battery 36 లక్ష్యాలపై ఒకేసారి క్షిపణులు ప్రయోగించగలదు. అంటే శత్రువు ఎన్ని దిశల నుండి ఎన్ని విమానాలతో దాడి చేసినా S-400 వాటినిటిని తిప్పికొట్టగలదు. ఈ వ్యవస్థ యొక్క అధునాతన క్షిపణులు ధ్వని కంటే 4 రెట్లు ఎక్కువ వేగంతో ప్రయాణిస్తాయి. అంటే శత్రువులకు తప్పించుకోవడానికి అసలు అవకాశమే ఉండదు. చాప్టర్ 3. S-400 వ్యవస్థ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది బహుళ స్థాయిలలో రక్షణను అందిస్తుంది. దీనిలో 4 రకాల క్షిపణులు ఉంటాయి. ప్రతి ఒక్కొక్కటి వేర్వేరు దూరాల నుండి వచ్చే ముప్పులను అడ్డుకునేలా ఆక్మ్యాప్ చేయబడ్డాయి. 14N6E క్షిపణి 100 కిలోమీటర్ల దూరం వరకు, జాటెట్ N6D 50 కిలోమీటర్ల దూరం వరకు, తైన్ M6E 50 కిలోమీటర్ల దూరం వరకు, తామ్ దాన్నే 4 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించి లక్ష్యాలను భేదించగలవు. అంటే దూరం నుండి వచ్చే బాలిస్టిక్ క్షిపణుల నుండి సమీపంలో నుండి దాడి చేసే ఫైటర్ జెట్ల వరకు అన్ని రకాల ముప్పులను S-400 సమర్థవంతంగా ఎదుర్కోగలదు.
చాప్టర్ 4. భారతదేశం ప్రస్తుతం రెండు S-400 స్క్వాడ్రన్లను కలిగి ఉంది. ఒకటి జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ప్రాంతంలో, మరొకటి గుజరాత్, రాజస్థాన్ ప్రాంతంలో మోహరించబడ్డాయి. ఉత్తర సరిహద్దుల్లో చైనా నుండి వచ్చే ముప్పును, పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్ నుండి వచ్చే ముప్పును ఎదుర్కోవడానికి ఈ స్క్వాడ్రన్లు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయి. భవిష్యత్తులో తూర్పు మరియు దక్షిణ సరిహద్దుల రక్షణ కోసం కూడా మరిన్ని S-400 స్క్వాడ్రన్లను భారతదేశం కొనుగోలు చేసే అవకాశం ఉంది. అవుట్రో. మహాభారతంలో శ్రీకృష్ణుడు ధరించిన సుదర్శన్ చక్రం ఎలా అయితే శత్రువులను వెంటాడి వధించిందో, అదే విధంగా S-400 వ్యవస్థ కూడా శత్రు దేశాల వైమానిక దాడులను ఖచ్చితంగా అడ్డుకుంటుంది. దీని అసాధారణ సామర్థ్యాలు, ఖచ్చితత్వం మరియు వేగం దీనిని ఒక మానవ నిర్మిత సుదర్శన్ చక్రంగా చేశాయి. భారతదేశం యొక్క భద్రతకు, దేశ రక్షణకు S-400 ఒక వెన్నెముక. ఈ అద్భుత ఆయుధం మన సైన్యానికి మరింత బలాన్ని చేకూరుస్తుంది, మన దేశానికి మరింత రక్షణను కల్పిస్తుంది. ఈ వీడియో మీకు S-400 వ్యవస్థ గురించి పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ధన్యవాద్.